మైదా, oven, ఈస్ట్ లేకుండా dilpasand చేసేద్దామా? దీనికోసం బౌల్లో గోధుమ పిండి, salt, baking powder, baking soda, నెయ్యి వేసి కలిపేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసి కాస్త స్టిక్కీగా అయితే పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని పావుగంట పక్కన పెట్టేసి ఇంకొక బౌల్లో కరిగించిన నెయ్యి, కాస్త పొడిపిండి వేసి కలిపి దీన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ పిండి ముద్దని కాస్త పెద్దది చిన్నది కింద డివైడ్ చేసుకుని పొడిపిండి చల్లుకుంటూ ఎంత వీలైతే అంత సన్నగా అయితే చపాతీని ప్రిపేర్ చేసుకుని రెడీ చేసిన స్లరీ అప్లై చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగే ఇంకొకటి కూడా ప్రిపేర్ చేసి వీటిని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. స్టఫింగ్ కోసం బౌల్లో టూటీ ఫ్రూటీ, చెర్రీస్, ఎండు కొబ్బరి పొడి, నట్స్, పంచదార పొడి, యాలకుల పొడి వేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు పిండి ముద్దని కాస్త తిక్కు చపాతీలా ఒత్తుకుని ఒకటి పెద్దది ఇంకొకటి చిన్నది ప్రిపేర్ చేసుకుని స్టఫింగ్ ని ప్లేస్ చేసి ఇంకొక చపాతీతో క్లోజ్ చేసుకోవాలి. దీనిపైన నాట్లు పెట్టి పాలు అప్లై చేసి ఎయిర్ ఫ్రైయర్ లో పెట్టి టెంపరేచర్ సెట్ చేసుకుని బేక్ చేసుకోవడమే. తర్వాత దీనికి కాస్త బటర్ అప్లై చేసుకుని చల్లారాక పీసెస్ కట్ చేసి సర్వ్ చేసుకోవడమే.